ఐదో రోజు గణేష్ ఉత్సవాలు ఎలా జరిగినాయో చూడాలనుకుంటే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
1 8 18, 18, 5 5 50, 2 4 24, 24.
లేట్గా వచ్చారు. ఇటు చూడాలి ఒకసారి, రెండోసారి.
Wire wire.
Lighting సరిగ్గా లేదు. ఒరే తిన్నావేంట్రా, గేమ్ ఆడేస్తున్నావు? ఫ్రెండ్స్, ఇంకైతే మార్నింగ్ అయితే పూజ అవన్నీ కార్యక్రమాలు అయితే చాలా అంటే చాలా బాగా జరిగాయి. నేనైతే పూజకైతే అటెండ్ అవ్వలేదు. సో నాకైతే సండే కదా, ఇంట్లో టిఫిన్లు అవన్నీ అయ్యేసరికి లేట్ అయితే అయిపోయింది. మండేకి కావాల్సిన వెజిటబుల్స్ అన్నీ తెచ్చుకోవడానికి మార్కెట్కి అయితే వెళ్ళాలి కదా. ఇంకా అవన్నీ తెచ్చుకొని ఇంటికి వచ్చేసరికి మళ్ళీ కూరగాయలన్నీ సర్దేసరికి లేట్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే పూజకి అయితే అటెండ్ అవ్వాలి. మళ్ళీ ప్రసాదాలు చేసేటప్పుడు కూడా నేను రెగ్యులర్గా అటెండ్ అయ్యాను కదా, ఇంకా దానికి కూడా అటెండ్ అయితే అవ్వలేదు. ఇంకా భోజనాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఎందుకంటే క్యాంటీన్కి అయితే ఇవ్వలేదు, ఇక్కడే హోటల్ వాళ్ళు వచ్చి వాళ్ళకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకొచ్చుకొని మా అపార్ట్మెంట్లోనే పొయ్యి అవి పెట్టి చక్కగా వంటలు అయితే చేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి ప్రసాదాలు అండ్ అలాగే భోజనాలు కూడా. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ హౌస్ అయితే కండక్ట్ చేశారు పిల్లలందరికీ సరదా కోసం. సండే అనేసరికి పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఇంకా పెద్దవాళ్ళు కానించి పిల్లల దాకా అందరం కూడా హౌస్ అయితే తంబోలా అండి, తంబోలా అంటారు కదా, అదైతే గేమ్ అయితే కండక్ట్ చేసాము. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 4కి అయితే మళ్ళీ యథావిధిగా లడ్డు పాట గణేష్ నిమజ్జనం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక లడ్డూ పాటలో పెద్ద లడ్డు వచ్చేసి 8,000కు పాడుకున్నారు, చిన్న లడ్డు వచ్చేసి 3,000కు అయితే పాడుకున్నారండి. మొత్తానికి లడ్డూ పాట కూడా అయిపోయింది. ఇంకా గణేష్ నిమజ్జనానికి అయితే సిద్ధమవుతున్నాడండి. ఇంక ఈ గణేష్ నిమజ్జనంలో అందరూ కూడా చాలా అంటే చాలా ఉత్సాహంగా పాలు పంచుకున్నారు. కలర్స్ అవి ఏమైతే పూసుకోలేదు, ఎందుకంటే కలర్స్ పోయొద్దని చెప్పేసి పెద్దవాళ్ళు ఆడవాళ్ళు అందరూ అన్నారండి, ఆంటీలు అందరూ. కలర్స్ పోయటం వల్ల ఇన్ఫెక్షన్స్ అవి స్కిన్ ఎలర్జీలు ఇవన్నీ వస్తున్నాయని చెప్పేసి.
మొత్తానికి కలర్స్ అవి లేకుండా మా గణేష్ నిమజ్జనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా ఆడవాళ్ళు కూడా కొంతమంది ఆడవాళ్ళం కలిసి కోలాటం కూడా వేసామండి. కోలాటంలో వచ్చిన వాళ్ళు కోలాటం వచ్చిన వాళ్ళు అయితే కోలాటం కూడా వేసాము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్ కింద పకోడీ, టీ కూడా ఇచ్చారండి నిమజ్జనం అయిపోయిన తర్వాత. యాక్చువల్గా అయితే లాస్ట్ డే కూడా టిఫిన్లు అవి ఉంటాయి. కొంచెం బడ్జెట్ ప్రాబ్లం వల్ల టిఫిన్లు అయితే పెట్టలేదు, స్నాక్స్ అయితే పెట్టారండి. ఆనియన్ పకోడీ, టీ అవన్నీ ఇచ్చారు. టీ తాగే వాళ్ళకి టీ, కాఫీ తాగే వాళ్ళకి కాఫీ కలిపేసి అయితే ఇచ్చారు. నిమజ్జనం అయిపోయిన తర్వాత, ఈ గణేష్ నిమజ్జనం అయిపోయిన తర్వాత జెంట్స్ అయితే వస్తారు కదా, వాళ్ళకి కూడా టీ స్నాక్స్ అన్నీ ఇచ్చారండి. పకోడీ అయితే చాలా బాగున్నాయి. పకోడీ వచ్చేసి వంట వాళ్ళు అయితే వండలేదండి. ఆంటీ వాళ్ళందరూ కలిసి ముందే 4 కేజీలు ఆనియన్స్ అండ్ అలాగే 4 కేజీలు శనగపిండి ఇవన్నీ కలిపేసి చక్కగా పకోడీ అయితే ఆంటీ అపార్ట్మెంట్ కిందే వంటలు చేసిన తర్వాత స్టవ్ అయితే పొయ్యి అవి ఉంటాయి కదా, ఆ కిందే అయితే పకోడీ అనేవి అందరూ కలిసి సరదాగా వేసారండి. ఇంక నేనైతే ఆ వీడియో అయితే షూట్ చేయలేదు. నిమజ్జనం అయిన తర్వాత నా మీద అయితే ఆంటీ వాళ్ళు పసుపు కుంకుమ అయితే వేసేసారు. క్లీన్ చేసుకోవడానికి అయితే నేనైతే పైకి వచ్చేసాను. కలర్స్ వేయొద్దన్నారు కానీ పసుపు కుంకుమ అయితే ఒక ఆంటీ అయితే మొత్తం అందరి మీద అయితే చల్లేసింది. సో అది క్లీన్ చేసుకుందామని చెప్పి నేను ఇంకైతే పైకి అయితే వచ్చేసాను. ఆ పకోడీలు వేయటం, టీ కాయటం అవన్నీ వీడియో షూట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. చీర అంతా ఖరాబ్ అయిపోయిందని చెప్పేసి ఇంక నేనైతే పైకి వచ్చేసాను. ఇంకా పకోడీలు వేసినప్పుడు కూడా చాలా సరదాగా అందరూ ఆడవాళ్ళు అందరూ ఉంటాం కదా, జోకులు వేసుకుంటూ చాలా సరదాగా అయితే వేసుంటారు. కానీ నేనైతే అటెండ్ అవ్వలేదు కదా, నాకు ఆ సరదాలు అయితే తెలియలేదు. కానీ తర్వాత అయితే మళ్ళీ నిమజ్జనం అయిపోయిన తర్వాత స్నాక్స్ అవన్నీ తిన్న తర్వాత ఫ్రెండ్స్ అయితే అన్నారు, చాలా సరదాగా అయితే పకోడీలు అయితే వేసాము, నువ్వు ఎందుకు రాలేదు అని చెప్పేసి ఫ్రెండ్స్ అయితే అన్నారు. ఇలా అని చెప్పేసి నేనైతే అన్నానండి. ఇంకా మా గణేష్ని అయితే ఇలా అపార్ట్మెంట్ చుట్టూరు 3 రౌండ్లు అయితే వేయిస్తారండి. 3 రౌండ్లు వేయించినప్పుడు అంటే కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు కొబ్బరికాయలు కొడతారు, బిందెతో నీళ్లు పోసేవాళ్ళు నీళ్ళు అయితే పోస్తారండి. ఇక ఫస్ట్ అయితే ఇక్కడ గుమ్మడికాయ మీద హారతి కర్పూరాలు అయితే వెలిగించి దిగదుడిచేసి అతనికి తెలియట్లేదు, ఇలా దిష్టి తీసి పగలగొట్టమని చెప్తున్నారు. కానీ అతనికి అర్థం కాలేదు అంకుల్కి. మొత్తానికి పక్కన అంకుల్ అయితే ఇలా ఎక్స్ప్లెయిన్ చేసేసి చేయించారండి. కానీ మాకు ఈ 5 రోజులు కూడా గణేష్ ఉత్సవాలు చాలా అంటే చాలా బాగా జరిగినాయి. ఎప్పుడు కూడా 3 డేసే పెడతారు, బట్ ఈ రోజు ఏంటంటే ఫ్రైడే రావడం వల్ల 5 డేస్ అయితే పెట్టారు. కానీ 5 డేస్ కూడా చాలా అంటే బాగా జరిగాయి. ఇంకా ఎప్పుడు కూడా 3 డేస్ అయితే టిఫిన్లు అయితే పెడతారు. ఇంకా బడ్జెట్ లోపం వల్ల ఈ ఇయర్ అయితే 2 డేస్ పెట్టి లాస్ట్ డే అయితే టిఫిన్లు అయితే ఆపేశారు, చెప్పేశారు. ఇంకా టిఫిన్లు అయితే మనీ అయితే సరిపోవట్లేదు అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఒక ఆవిడ మాత్రం సరిత అని తను మాత్రం స్నాక్స్కి మొత్తం అంతా తనే పెట్టుకుంది. ఆనియన్స్ పకోడీకి, టీకి అన్నీ కూడా తనే పెట్టుకుందండి. ఈ మా వచ్చేసి 40 ఫ్లాట్స్ ఉంటే అందరికీ కూడా తనే పకోడీ, టీ, కాఫీ కూడా స్పాన్సర్ చేసింది. తనకి thanks అయితే చెప్పాం అందరం కూడా ఈవినింగ్ స్నాక్స్ పెట్టినందుకు. ఇంకా మొత్తానికైతే స్నాక్స్ అవన్నీ తిన్న తర్వాత మళ్ళీ మేము ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ హౌసీ ఆడదామని చెప్పేసి ఆంటీలందరూ ఆడవాళ్ళందరం కూర్చొని మళ్ళీ హౌసీ అయితే ఆడామండి. మొత్తానికి మా గణేష్ నిమజ్జనాలు అయితే ఉత్సవాలు అయితే ఈ విధంగా మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి, ఎన్ని రోజులు సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. మీకు ఎక్కడన్నా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది ఏంటనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మా గణేష్ అయితే అపార్ట్మెంట్ చుట్టూ రౌండ్లు వేయడానికి అయితే వెళ్తున్నాడు. అప్పుడు వెళ్ళేటప్పుడు ఆడవాళ్ళందరూ ఇలా బిందెలతో నీళ్ళైతే పోస్తారు. కొబ్బరికాయలు కూడా కమిటీ వాళ్ళవే, అపార్ట్మెంట్ వాళ్ళ కమిటీ వాళ్ళవేనండి. కొబ్బరికాయలు కూడా ఎవరు తెచ్చుకోకర్లా, వాళ్ళే ఇస్తారు. ఎవరికి కొట్టాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొబ్బరికాయ కూడా కొడతారండి. నేనైతే బిందెతో నీళ్ళు అయితే పోసాను, కొబ్బరికాయ అయితే కొట్టలేదు. నేను పోసిన వీడియో తీయలేదంటే మీరు అనుకోవచ్చు. నేను పోసేటప్పుడు కెమెరా నేనైతే అందరూ పోసేది వీడియో తీస్తాను. నేను ఎవరికైనా ఫోన్ ఇస్తే వీడియో తీయమంటే సరిగ్గా తీయట్లేదండి. మనకు నచ్చదు కదా, ఇంకా మనకైతే వచ్చేసింది వీడియోలు ఎలా తీయాలో ఏంటనేది. ఒకరు తీసింది మనకు నచ్చదు, సరిగ్గా తీయరు కదా, అందుకని చెప్పేసి ఇంక నేను ఎవరికి ఫోన్ అయితే ఇచ్చి వీడియో అయితే తీయలేదు. వీడియో తీసిన వాళ్ళు ఇంకా గ్రూప్లో అయితే పెడతారు. అవి గ్రూప్లో పెట్టినవి మనం ఇందులో యాడ్ చేయొచ్చా చేయకూడదు అని చెప్పేసి నేనైతే ఇందులో అయితే యాడ్ చేయలేదు. ఇంకా నేను తీసిన వీడియో క్లిప్స్ అయితే మాత్రం ఇందులో యాడ్ చేశాను. ఇలా అందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా బిందెలతో నీళ్ళైతే పోస్తారండి. నేనైతే ఇక్కడ పోయలేదు కానీ వేరే చోట అంటే రౌండ్ వేసే ప్రతి చోట వేస్తారు కదా, అక్కడైతే పోసాను. ఇంకా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇక్కడ మా అపార్ట్మెంట్లో మార్వాడీస్ అయితే ఉన్నారు. వాళ్ళకైతే కోలాటం అయితే వచ్చు. అందరం కలిసి లాస్ట్ ఇయర్ అయితే మాకు కోలాటం నేర్పించే సార్ అయితే వచ్చి ఒక సాంగ్కి అయితే బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్కి అయితే నేర్పించారండి 3 డేస్ అయితే. ఈ ఇయర్ అంతగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అందుకని చెప్పి సార్ని అయితే పిలవలేదు. ఇంకా మా అపార్ట్మెంట్లో ఉండే మార్వాడీలతో ఇలా చిన్న స్టెప్స్ అయితే వేసుకుంటూ బాగా ఎంజాయ్ చేసాం.